దేశవ్యాప్తంగా పెరుగుతున్న డిజిటల్ అరెస్టు మోసాలపై సుప్రీం కోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మోసాల్లో డిజిటల్ కేటుగాళ్లు పోలీసు, సీబీఐ, ఈడీ అధికారులుగా చూపించి తప్పుడు కోర్టు ఆదేశాలు చూపించి పౌరుల నుండి డబ్బు దోచేస్తున్నారు. ఈ సైబర్ క్రైమ్లు సిస్టంలో ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తాయని సుప్రీం కోర్టు హెచ్చరించింది. సుమోటోగా కేసును విచారణకు తీసుకున్న జస్టిస్ సూర్యకాంత్, జయమల్యా బాగ్చీలతో కూడిన బెంచ్ అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు నోటీసులు జారీ చేసింది. ఈ మోసాలకు సంబంధించి తమ పరిధిలో నమోదైన ఎఫ్ఐఆర్ల వివరాలు, దర్యాప్తు పురోగతి, ఫిర్యాదుల సంఖ్య వంటి సమాచారాన్ని అందించాలని రాష్ట్రాలని, యూటీలను ఆదేశించింది. నవంబర్ మూడున మరోసారి విచారణ జరుపుతామని చెప్పింది. ఈ అంశం మీద సీబీఐ దర్యాప్తు చేపట్టాలా లేదా అనే అంశంపై కోర్టు నిర్ణయాన్ని వెలువరించనుంది. ఈ క్రైమ్లు పాన్ ఇండియా స్థాయిలో అంతర్జాతీయ లింకులతో మయన్మార్, థాయిలాండ్ నుండి జరుగుతున్నాయని గుర్తించి అన్ని కేసులను సీబీఐకు అప్పగించే అవకాశం ఉందని సూచించింది. సీబీఐకు ఈ కేసులను డీల్ చేయడానికి అదనపు వనరులు, సైబర్ ఎక్స్పర్ట్లు అవసరమా అని కూడా కోర్టు ప్రశ్నించింది. సీబీఐ ప్రతినిధి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కొన్ని కేసులపై ఇప్పటికే దర్యాప్తు జరుగుతోందని కోర్టుకు తెలిపారు. ఈ మోసాల్లో సీనియర్ సిటిజన్స్ను లక్ష్యంగా చేసుకుంటున్నాయి. ఉదాహరణకు హర్యానా అంబాలాలో ఒక వృద్ధ దంపతుల నుండి ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు మోసం చేసిన కేసు ఆధారంగా కోర్టు స్పందించింది.